ఈ రోజుల్లో విమానాలు ఎక్కాలంటేనే భయపడే పరిస్థితి ఏర్పడింది చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో మొన్న అహ్మదాబాద్ లో జరిగిన ఎయిర్ ఇండియా విమానం క్రాష్ తర్వాత పరిస్థితులు మరింత దారుణంగా మారాయని చెప్పొచ్చు. అంటే ఎలాగలాగా ధైర్యం చేసి ఒకవేళ విమానాలు ఎక్కినా అది సేఫ్ గా ల్యాండింగ్ అయ్యే వరకు కూడా మన ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని ఉండే పరిస్థితులు అయితే ఏర్పడ్డాయని చెప్పొచ్చు. అలాంటిది కొన్ని విమానాలు సాంకేతిక లోపం వలన, అంటే విమానం ఎక్కిన తర్వాత ప్రయాణానికి ముందో లేకపోతే టేక్ ఆఫ్ అయిన తర్వాత కూడా చాలా విమానాలు అయితే ఆగిపోతున్నాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో మొన్న అహ్మదాబాద్ లో జరిగిన విమాన ప్రమాదం అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో చూసుకుంటే గనక యాక్చువల్ గా ఎయిర్ ఇండియా విమానం అహ్మదాబాద్ నుంచి లండన్ కి వెళ్ళబోతుంది. సో ఈ నేపథ్యంలో టేక్ ఆఫ్ అయిన కొద్ది సెకండ్ లోనే విమానం క్రాష్ అయినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో చూసుకుంటే సుమారు 241 మంది అయితే మృతి చెందారు. సో ఈ క్రమంలో చూసుకుంటే 221 మంది ప్రయాణికులు ఉండగా ఒక 12 మంది సిబ్బంది అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఫైనల్ గా ఈ ప్రమాదం జరిగి ఒక నెల అయితే అవుతుందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఒక నెల తర్వాత, ప్రమాదం జరిగిన ఒక నెల తర్వాత AAIB ఒక నివేదికను, ఒక రిపోర్ట్ అయితే బయట పెట్టిందని చెప్పొచ్చు. అంటే ఈ రిపోర్ట్ లో కూడా అసలు విమాన ప్రమాదానికి గల కారణాలు ఏంటి, గల రీజన్స్ ఏంటి క్రాష్ అవ్వడానికంటూ కూడా ఒక రిపోర్ట్ అయితే తయారు చేసింది AAIB. అయితే రిపోర్ట్ లో చూసుకుంటే గనక అసలు విమానం టేక్ ఆఫ్ అయిన కొద్ది నిమిషాలకే విమాన ప్రమాదం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఆ ఇంజన్లు, రెండు ఇంజన్లు కూడా ఆగిపోయినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే ఇంజన్ కి ఏదైతే ఫ్యూయల్ సప్లై చేస్తారో ఆ ఫ్యూయల్ సప్లైలు కూడా ఆగిపోయినట్టు తెలుస్తుంది. అయితే ఒక పైలట్ మరో పైలట్ అయితే ఫ్యూయల్ స్విచ్ ఎందుకు ఆఫ్ చేశావంటే మరో పైలట్ వచ్చేసి నేను ఆఫ్ చేయలేదంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఇదంతా కూడా ఒక కోకాపిట్ దాంట్లో కూడా రికార్డ్ అయినట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా AAIB report అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో మొన్నటి నుంచి చూసుకుంటే ఇప్పటిదాకా వరుస విమాన ప్రమాదాలు నిజంగానే ఒక భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి ప్రజలని చెప్పొచ్చు. అలాంటిది మొన్న కూడా ఒక వింత విమాన ప్రమాదంలో ఒక వ్యక్తి మరణించడం ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ ప్రమాదం అయితే ఇటలీలోని మిలానో బర్గియో ఎయిర్పోర్ట్ లో అయితే జరిగినట్టు తెలుస్తుంది. అయితే ఒక వ్యక్తి అనుమతి లేకుండా ఎయిర్పోర్ట్ లోకి ప్రవేశించడం అండ్ అలాగే రన్వే పై వెళ్ళడం వలన ఒక ఇంజన్ అయితే ఆ వ్యక్తిని లాగేసుకున్నట్టు తెలుస్తుంది. అంటే ఆ వ్యక్తి ఇంజన్ లాగేయడం వలన ఆ వ్యక్తి ముక్కలు ముక్కలై చనిపోయినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే వరుస విమాన ప్రమాదాలు కానివ్వండి, విమానానికి సంబంధించి వింత ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటాయి. సో ఇప్పుడు విమానాలు ఎక్కాలంటేనే చాలా ప్రమాదంగా ఉన్నట్టు కూడా చాలా ప్రజలు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. సో ఈ క్రమంలో చూసుకుంటే యాక్చువల్ గా అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ కి సంబంధించి ఎయిర్ ఇండియా విమానం క్రాష్ కి సంబంధించి అసలు AAIB ఎలాంటి రిపోర్ట్ ను, ఎలాంటి నివేదికను తయారు చేసిందో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మనం చూడొచ్చు, అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై ప్రాథమిక నివేదిక విడుదల. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటనపై aircraft accident investigation bureau AAIB ప్రాథమిక నివేదిక విడుదల చేసింది. మొత్తం 15 పేజీలతో ప్రాథమిక నివేదిక సమర్పించింది. అయితే జూన్ 12న ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిన ఘటనలో ఫ్లైట్ లో ఉన్న 240 మంది ప్యాసింజర్లతో సహా ఇతరులు 30 మందికి పైగా మృతి చెందిన విషయం మనకు తెలిసిందే. సో ఈ ఘటనకు సంబంధించి AAIB కీలక విషయాలైతే వెల్లడించిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే అహ్మదాబాద్ లోని ఎయిర్ ఇండియా విమానం క్రాష్ వచ్చేసి గత నెల 12వ తేదీన జరిగింది. సో ఈ నేపథ్యంలో ఒక నెల తర్వాత AAIB దీనికి సంబంధించి ఒక నివేదికను, ఒక రిపోర్ట్ అయితే బయట పెట్టిందని చెప్పొచ్చు. అంటే ఈ క్రమంలో చూసుకుంటే 240 మంది ప్యాసింజర్లు చనిపోగా 30 మంది సిబ్బంది అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో చూసుకుంటే అంటే ప్రమాదానికి గురైన కారణాలు ఏంటి అసలు అనేది AAIB అయితే ఒక రిపోర్ట్ లో తెలియజేసిందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక విమానం టేక్ ఆఫ్ అయ్యాక సెకండ్ల వ్యవధిలోనే ఇంధన కంట్రోల్ స్విచ్లు ఆగిపోయినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే ఆ స్విచ్ ఎందుకు ఆఫ్ చేశావని ఒక పైలట్ అడగగా మరో పైలట్ ను ప్రశ్నించాడని రిపోర్ట్ లో పేర్కొంది. తాను స్విచ్ ఆఫ్ చేయలేదని మరో పైలట్ సమాధానం ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే cockpit లో ఈ పైలట్ల ఆఖరి మాటలు AAIB తెలిపింది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే AAIB ఒక రిపోర్ట్ అయితే ముందు పెట్టిందని చెప్పొచ్చు. అంటే విమానం టేక్ ఆఫ్ అయిన తర్వాత కొద్ది సెకండ్ లోనే విమానం కూలిపోయిందన్నట్టు తెలుస్తుంది. సో విమానానికి సంబంధించిన ఆ ఇంజన్లు, రెండు ఇంజన్లు కూడా ఆగిపోయాయి. అండ్ అలాగే ఇంజన్ కి సంబంధించిన ఫ్యూయల్ సప్లైలు కూడా ఆగిపోయినట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఒక పైలట్ ఎందుకు ఫ్యూయల్ స్విచ్ ఆఫ్ చేసావని అడగగా నేను ఆఫ్ చేయలేదంటూ కూడా మరొక పైలట్ కూడా సమాధానం ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ స్టేట్మెంట్ అంతా కూడా చూసుకుంటే గనక cockpit లో అయితే స్టేట్మెంట్ అంతా రికార్డ్ అయినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే గనక ఈ రెండు స్విచ్లు ఒక సెకండ్ తేడాతోనే ఒక దాని తర్వాత మరొకటి ఆగినట్లు నివేదికలు తెలిపింది. అండ్ ప్రమాదానికి ముందు కేవలం 32 సెకండ్ల పాటు గాల్లో ఉన్నట్టు వెల్లడించింది. రన్వే పై కేవలం 0.9 నాటికల్ మైళ్ళ దూరంలోనే ఒక హాస్టల్ భవంతిపై విమానం కూలిందంటూ కూడా నివేదిక వివరించిందని చెప్పొచ్చు. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే టేక్ ఆఫ్ అయిన తర్వాత 32 సెకండ్ల వరకే విమానం అయితే గాల్లో ఉన్నట్టు తెలుస్తుంది. దాని తర్వాత టోటల్ గా టేక్ ఆఫ్ అయిన వెంటనే కొద్ది సెకండ్లకే విమానం అయితే ఆగిపోయినట్టు, కూలిపోయినట్టు తెలుస్తుంది. అంటే అది కూడా చూసుకుంటే కనుక ఒక హాస్టల్, ఒక మెడికల్ హాస్టల్ మీద విమానం కూడా కూలిపోయినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఇంజన్ల శక్తిని కోల్పోయిన తర్వాత ర్యామ్ ఎయిర్ టర్బైన్ ను యాక్టివేట్ చేసినట్టు గుర్తించారు. ఇది యాక్టివేట్ అయినట్టు CCTV దృశ్యాల్లో కనిపించిందని AAIB తమ నివేదికలో పేర్కొంది. అలాగే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ స్పందించినప్పటికీ ఎలాంటి స్పందన రాలేదన్న AAIB ఈలోపే విమానం కూలిపోయిందని వివరణ ఇచ్చింది. ప్రమాదానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు పరిశీలన పూర్తి చేసినట్టు చెప్పింది. అండ్ విమానానికి సంబంధించిన రెండు ఇంజిన్లు వెనక్కి తీసినట్టు తదుపరి పరీక్షలకు కాంపోనెంట్స్ ను గుర్తించామని పేర్కొంది. ఇంజన్లు భద్రపరిచినట్టు తెలిపింది. అండ్ అలాగే ప్రమాదానికి ముందు ఇంధనం, బరువు సైతం పరిమితిలోనే ఉన్నాయని, విమానంలో ప్రమాదకరమైన వస్తువులు ఏమీ లేవని నివేదిక స్పష్టం చేసింది. విమానంలో ఇంధనం కూడా స్వచ్ఛంగానే ఉందని, కలుషితమైన ఆనవాలు లేవని తెలిపింది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే విమానాల్లో ఎలాంటి ప్రమాదకరమైన వస్తువులు లేవని, అండ్ అలాగే రెండు ఇంజన్లు కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే టేక్ ఆఫ్ అయిన తర్వాత ఇంజన్లు అయితే ఆగిపోయాయని, ఆ ఇంజన్లకి సంబంధించిన ఫ్యూయల్ కానివ్వండి, సప్లై కానివ్వండి అంతా ఆగిపోయిందని. సో ఈ నేపథ్యంలో విమానం టేక్ ఆఫ్ అయిన తర్వాతనే ఇలాంటి సంఘటనలు జరిగాయి. టోటల్ గా చూసుకుంటే విమానానికి సంబంధించి ఎలాంటి ప్రమాదకర వస్తువులు కానివ్వండి, ఎలాంటి సంకేతాలు కూడా ముందైతే కనిపించలేదు. కాకపోతే టేక్ ఆఫ్ అయిన తర్వాత ఆటోమేటిక్ గానే ఇవంతా జరిగిందంటూ కూడా AIB ఒక రిపోర్ట్ ఇచ్చినట్టయితే తెలుస్తుంది. సో ఇప్పుడు చూసుకుంటే వరుస విమాన ప్రమాదాలు నిజంగానే ప్రజలను ఒక భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని చెప్పొచ్చు. అంటే అంతకుముందు చూసుకుంటే కనుక మనము ఎక్కువ ట్రావెల్ చేయడానికి బస్సెస్ వాడేవాళ్ళం, లేకపోతే ఇంకేదైనా వాడేవాళ్ళం. విమానాలు చాలా తక్కువగా వాడేవాళ్ళం ఒక టైంలో చూసుకుంటే. అలాంటిది ఇప్పుడు విమానాలు వాడడం, విమానాలు ఎక్కడం కూడా చాలా ఫ్రీక్వెంట్గా అయిపోయిందని చెప్పొచ్చు. అంటే చాలా ఈజీగా జనాలు కానివ్వండి, ప్రజలు కానీ విమానాలు వాడుతున్నారు. అలాంటిది ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళడానికి ప్రయాణికులు ఎక్కే విమాన వ్యవస్థ టోటల్ గానే ఒక భయంకర పరిస్థితిని ఏర్పడిందని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే గనక కొన్ని ప్రమాదాలు అంచనాలు వేయకముందే జరుగుతున్నాయి, కొన్ని ప్రమాదాలు విమానము టేక్ ఆఫ్ అయిన తర్వాత జరుగుతున్నాయని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి అసలు ఆ స్టాఫ్ కానివ్వండి, లేకపోతే విమానానికి సంబంధించి సిబ్బంది కానీ ఏవైనా కానివ్వండి, టోటల్ గా ఏదైతే దానికి సంబంధించి విమానానికి సంబంధించిన ఏదైతే ఉంటుందో రెస్ట్రిక్షన్స్ కానివ్వండి, లేకపోతే ఇవన్నీ ఫాలో అవ్వాలని అన్ని చెక్ చేసుకోవాలంటూ కూడా కొంతమంది విశ్లేషకులు అయితే విశ్లేషిస్తున్నారు.